మనుషులు పంపిస్తాడు. ఏదైనా ఆరోగ్యం బాగా పరిగెత్తుకుంటుంటే ఆయన తోసి ఇచ్చి పంపిస్తున్నాడు. అక్కడ సంతోషపడుతున్నాం. ఆ సారి వస్తే మా దేశం బాగు చేస్తాడని మాకు బాగా ఉంది.
మా ఊరికి చాలా మేలు చేశారు, మురికాలు ఇచ్చారు. దాని ఆధారంగా మాకు చాలా ఆత్మీయంగా ఉంటారు, చాలా అభిమానం ఉంది. ఆయన కోసం నేను అవసరమైతే పెళ్లి చేసుకుని ఇంకొక ఓటు పెంచుదామని నిర్ణయం తీసుకున్నాను.
ఆయన నిలబడితే ఏదైనా పేదవాళ్ళకి న్యాయం జరుగుద్ది. చదువుకున్న పిల్లల గురించి ఎక్కువ కేర్ తీసుకుంటాడు కదా. ఇప్పుడు మా పిల్లలు చదువుకున్నారు, ఏదైనా సహాయపడతాడు. పైకి వెళ్ళిపోయిన తర్వాత మనకెవరు ఉపయోగపడరు కదండి. ఇలాంటి మనిషి అనుకో సహకరిస్తాడని మన ఆశ.
మరి పార్టీలు ఎన్ని ఉన్నా సరే, ఏం చేసినా సరే మాకు ఎవరు ఏ న్యాయం చేయలేదు. ఆయన మాకు చేసాడు కాబట్టి మేము ఆయనకి ఓటు వేయాలనుకుంటున్నాం సార్. మేము పేదవాళ్ళం, బాధ వచ్చినప్పుడు మాకు బాగు చేస్తాడని మాకంటే ఆయన అభిమానం.
ముందు ముందు రోజుల్లో కూడా ఆయన ఈ రాజకీయంలో ముందుకు వస్తే ఇంకా చాలా చాలా పనులు చేస్తారు. ఇలాంటి వ్యక్తులు మాకు మరి రావాలని ఎంతో ఆశతోటి, ముందుకు రావాలని ఎంతో ఆశతోటి మేమందరం గ్రామస్తులందరూ కూడా ఈ కళతోటి ఎదురు చూస్తున్నాం.
రవిశంకర్ గారు వచ్చినాక కాళ్ళు తమ్మించాడు, పంటలు పడుతుంది. అంతకుముందు ఇవన్నీ మునిగిపోయి సగం సగం పోయాయండి చేలు. నీళ్లు పోక గొడవలు అవుతా నాశనం అయిపోయి చాలా నాశనం అయిపోయింది చేలు. ఇప్పుడు రవిశంకర్ గారు తోమించినాక ఏమన్నా 2 సంవత్సరం బట్టి పంటలు పండుతున్నాయండి. 30 కాడు ఇప్పుడు 40 కాడికి అవుతున్నాయండి.
వేలాది వేల మందిని బతికిస్తున్నాడండి kantamneni Ravi Shankar గారు. 2 నెలలు మేము ఉండొచ్చాము, శుభ్రంగా బాగా చూశారండి. అసలు ఇంకా మేము వస్తుంటే ఇంకా 100 మంది వచ్చేవాళ్ళు వస్తుంటే పోయేవాళ్ళు పోతుంటే వెంకటేశ్వర స్వామి కన్నా ఆయిపారం ఉంది కానీ ఈయనకి మాత్రం ఆయిపారం లేదండి ఆయన హౌస్కి.
ఊరికి ఆయన బాగా చేశాడు. నలుగురికి ఒక అబ్బాయికి బాగా చేయించాడు, కరెంటు పట్టుకుంటే బుడ్డోడికి, మా అబ్బాయికి, ఇంకొక అబ్బాయికి. మా ఊళ్ళో బాగా చేశాడు ఈయన గారు. మరి ఏం చేస్తారు మా ఊరు వాళ్ళు అందరూ కలిసి వదిలిపెడతామో ఏం చేస్తారు? ఆయనకే వేయాల్సిందే గట్టిగా. మా అబ్బాయి, నేను, మా ఆయన ఆయనకే. మాకు మంచి పనులు చేశాడు. మంచినీళ్ళు లేకపోతే మంచినీళ్ళు ఇస్తున్నాడు, అన్నీ పంపిస్తున్నాడు. మరి చదువు లేని వాళ్ళు చదువు తెప్పించుకోమంటున్నాడు, అన్నీ తెప్పించుకోమంటున్నాడు. మాకు మంచి పనే చేశాడు.
చూపించిన తర్వాత అక్కడి నుంచి హైదరాబాద్ తీసుకెళ్ళమని చెప్పారు. హైదరాబాద్ తీసుకొచ్చామండి. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత kantamneni Ravi Shankar గారిని కలిసాము. teluguone foundation ద్వారా బాబుకి ఆపరేషను నిన్న జరిగిందండి. బాబు సక్సెస్ అయ్యిందని చెప్పారు ఆపరేషను. teluguone foundation కి ధన్యవాదాలండి. kantamneni Ravi Shankar గారికి నా ధన్యవాదాలు. ఆదుకున్నందుకు ఆయనకి రుణపడి ఉంటాను నేను.
ఊరికి మంచి అనిపించింది ఆయనే, రెండు దారి చేపించింది ఆయనే. 2 సంవత్సరాలు వేశాడు. ఆయన చూసి అందరూ కూడా అలవాటు అయ్యి అందరూ కూడా వేశారు. నీతి నిజాయితీ గల వాళ్ళు ఆయన్నే కాపాడాలి, ఆయనకి ఓటేయాలి.
మంచి వ్యక్తి అండి. కళ్ళ ఆపరేషన్ కానీ గుండె ఆపరేషన్ కానీ పేద ప్రజలను బాగా ఆదుకున్న వ్యక్తి అంటే రవిశంకర్ గారు. ఈ దిగులో బాగా మంచి వ్యక్తి. అనుకున్నది ఏదైనా సరే చేస్తాను అంటే మాత్రం చేసి పెడతాడు. అది వాస్తవం, అది మాకు తెలుసు. నేను పక్క వైఎస్ఆర్ పార్టీని, ఎందుకంటే ఇతని వల్ల మంచితనం బట్టి నేను ఇప్పుడు చేస్తానన్న కోరికలు అంతే.
మా ఊర్లో అప్పుడు సమాధులు లాగిచ్చావు కదా, మంచినీళ్ళు పోయి ఇచ్చావు, అది చాలు
సార్. గుర్తు పెట్టుకున్నాను సార్. రేపు మరి 2000 ఇస్తారు రోడ్డుకి.
అసలు ఎంత ఇచ్చినా సరే మీకు తప్ప ఎవరికి.
ఆ మాట అన్నారు సార్. ఒక్కసారి నేను అడిగేది ఒక్కోటే, రెండోసారి అదే ఈ ఒక్కసారి గెలిపిస్తే తర్వాత నేను మంచి చేస్తే అప్పుడు ఎద్దుగా, లేకపోతే వద్దు.
అట్ట కాదు అసలు రెండో మాట ఉండదు. రెండు ఒకటి కదా మా ఆవిడది నాది. లేదు.
అవనిగడ్డ ముద్దు బిడ్డరాతడు, దివిసీమకు దప్పిక తీర్చినవాడు. ఉద్వేగముంది, ఉత్సాహముంది, వెనకడుగే వేయడు ఇక ఏనాడు. జై కంఠమనేని, జై జై కంఠమనేని.
పేద ప్రజల పక్షాన, సామాన్యుడి పక్షాన అవనిగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న శ్రీ కంఠంనేని రవిశంకర్ గారిని మీ అమూల్యమైన ఓటు సింహం గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మన గుర్తు సింహం, మన అభ్యర్థి శ్రీ కంఠంనేని రవిశంకర్.